నమస్తే వెల్కమ్ నేను మీ భోగసాగర్ నేను అదే మీ తెలంగాణ కళ్యాణ్ చెప్తా ఉన్నారు కానీ మేమందరం ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి మా తల్లినే ప్రతిష్ఠించుకుంటామని ఇవాళ ఇక్కడ భూ పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది మీరు గెజెట్ ఇచ్చినా ఇచ్చినా భయపడేది లేదు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మా అందరికి ధైర్యాన్ని నింపి మా అందరికి స్ఫూర్తినిచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లినే ఉద్యమ తల్లినే నిలుపుకుంటాం ఆ ఉద్యమ తల్లి చేతిలోని సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం జీవోలతోని భయపెట్టలేరు కేసులతోని భయపెట్టలేరు తెలంగాణ అస్తిత్వం మీద మీరు చేస్తున్నటువంటి దాడిని ముందు <tacke> <tacke put>

చిన్న రోడ్లు తీసుకొచ్చిన కొండగట్టు పనులు కావచ్చు జగిత్యాల పనులు కావచ్చు మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి కూడా పుట్టుపడ్డ విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా రాలేదు కనీసం ఒక చెరువు పూడికట్టితో కూడా తీయలేదు కాబట్టి ఏ అభివృద్ధి తీసుకొచ్చిన ప్రజలకు చెప్పుకోవాల్సి ఉంటుంది థ్యాంక్ యూ జై తెలంగాణ జై